ఏందో పట్టుకొని వచ్చేసావే, రాండి ఎందుకు లేటు, మీకు చూపించడానికే వచ్చేసా కదా. మనం తురుముకునే అయితే ఉంటాయి కదా ఇంట్లో, అవి పదునైతే తగ్గిపోతూ ఉంటాయి మనం వాడంగా వాడంగా. అలాంటివి పదును పెట్టుకోవాలి అంటే ఈజీ టిప్ అండి. చూడండి, ఇదైతే అస్సలు తగ్గట్లేదు నాకు. ఇప్పుడైతే మీకు చూపిస్తాను ఎలాగనేది. మన ఇంట్లో ఏమైనా కాయిన్స్ ఉంటాయి కదా, రూపాయి కాయిన్ కానీ రెండు రూపాయల కాయిన్ కానీ, అలాంటి కాయిన్స్ అయితే తీసుకొని దానిపైన కొంచెం రఫ్ చేసాము అంటే, కొంచెం గట్టిగా రఫ్ చేయాలి. రఫ్ చేసాము అంటే అదైతే మళ్ళీ మనం ఫస్ట్ కొన్నప్పుడు ఎలాగుందో అలాగైతే వచ్చేస్తుంది. చూడండి, నేనైతే ఇప్పుడు తురిమి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా అయితే వర్క్ అవుతుందో. ఇలా అయితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంట్లో కరెంటు పోయినప్పుడు కానీ, మిక్సీ పాడైనప్పుడు కానీ, కరెంటు బిల్లు ఆదా చేసుకోవాలనుకున్నప్పుడు కానీ ఇలా అయితే ట్రై చేసి చూడండి. మనకి టమోటా ప్యూరీ కావాలి అన్నప్పుడు మిక్సీలో వేయకుండా మనం తురుముకునేది అయితే ఉంటుంది కదా, మేమైతే తురుముకునేదని అంటాము, మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. దానికి వేసి టమాటా కట్ చేసుకో కట్ చేసిన టమోటాని అయితే ఇలా తురిమేసుకోండి. పేస్ట్ అయితే మెత్తగా వచ్చేస్తుంది మిక్సీలో వేసినట్టు. మనం తొక్క తిన్నప్పుడు ఆ తొక్క అయితే డైజెషన్ కూడా అవ్వదు మనకి, అది అవసరం లేదు కాబట్టి దీ ఇలా చేసుకున్నాము అంటే తొక్క కూడా వేరుగా సపరేట్గా వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, నేను ఎలా చూపించాను చూడండి, దానికంటూ కండ కొంచెం కూడా లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం. ఏదో పట్టుకొని వచ్చేసావు పెట్ట, ఏందది? ఆగాగండి చూపించేస్తా, మీకు చూపించడానికే కదా వచ్చాను నేను. అన్బాక్సింగ్ అయితే చేసేద్దాం రండి. ఇదైతే స్టాండ్, నాది ముందుండే స్టాండ్కి ఒక కాల్ అయితే ఇరిగిపోయి అది ప అసలు పనికి రాకుండా పోయింది. అందుకని తీసేసి కొత్త స్టాండ్ అయితే మీషోలో ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. ఇదైతే రెండు వందలు పడింది నాకు. ఛార్జింగ్ వైర్ ఇచ్చారు, దీనికి లైట్ అనేది కూడా బాగుందండి, లైట్ కూడా ఇచ్చారు. డబల్ ఫోర్స్ వస్తుంది, అంటే రెండు ఒకసారి నొక్కామంటే కొంచెం లైటింగ్ వస్తుంది, రెండోసారి నొక్కామంటే ఇంకా ఎక్కువ లైటింగ్ వస్తుంది. తర్వాత దానికి మనం దూరంగా ఉన్నా కూడా ఫోటోలు అది తీసుకోవడానికి బటన్ ఇచ్చారు. ఇలా తీసి లాగాము అంటే ఆ బటన్ కూడా వస్తుంది. ఇదైతే చాలా బాగుంది స్టాండ్. నా ముందు స్టాండ్ కంటే ఈ స్టాండ్ అయితే బాగుంది. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే మీషోలో ఒకసారి ట్రై చేయండి. కాస్ట్ కూడా చాలా తక్కువ, కొట్టిపోవచ్చు కదా. ఏందో పట్టుకొని వచ్చేసావే, ఏందక్కది? ఆగండి, ఎందుకంత తొందర, మీకు చూపించడానికే కదా వచ్చేసాను. మన ఇంట్లో పాడైపోయిన టమాటాలు కానీ కుళ్ళిపోయిన టమాటాలు కానీ ఉంటే మనం వేస్ట్ అయిపోయినాయి అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా అయితే వాడుకోండి. చాలా యూస్ఫుల్ టిప్ ఇదైతే. రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ తీసుకొని ఆ టమాటాని పేస్ట్ లాగా చేసుకొని కానీ బాగా రుద్దాము అంటే అవి అయితే నీట్గా వచ్చేస్తాయి. ఒకసారి నేను రుద్ది చూపిస్తాను చూడండి ఎలా వచ్చాయి అనేది. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా వచ్చాయి. వీటిని కడిగి కూడా చూపించేస్తాను చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.